ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఇవాల్టి ఈ వీడియోలో ప్రధానమైనటువంటి టాపిక్ అండ్ మెయిన్ చర్చ, ఎక్సలెంట్ చర్చ కూడా తెలంగాణ డిఎస్సి ఎక్స్టెండ్ అవుతుందా లేదా క్లారిటీ చెప్పండి సార్. చాలామంది విద్యార్థులు, చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, ఆల్రెడీ డిఎస్సి పోస్ట్ పోన్ అవుతుందా లేదా, విద్యార్థులతో చెలగాటం ఆడుకోకండి సార్ అని చెప్పి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఒక్కసారిగా హైదరాబాద్ ప్రాంతంలో కావచ్చు, పలు జిల్లాలో కావచ్చు, డిఎస్సి సంఖ్యను కాస్త అంటే పోస్టుల సంఖ్యను మరింత పెంచాలని చెప్పేసి మహా ధర్నా అయితే నిర్వహిస్తున్నారు. మరి ఇటువంటి తరుణంలో డిఎస్సి ఎగ్జామ్ వాయిదా పడుతుందా లేదా, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. మొత్తానికి మొత్తంలో తెలంగాణలో డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలనే ఆలోచన ప్రభుత్వం దగ్గర స్వల్ప మొత్తంలో ఉంది. అంటే నిరుద్యోగుల యొక్క బాధను చూస్తే చాలామంది రీసెంట్ టెట్లో క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి కాస్త ప్రిపరేషన్కి టైం ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఇంకో మెయిన్ రీజన్ ఏంటంటే మనకు డిఎస్సి సంఖ్య సుమారుగా 22,000 32,000 వరకు వేకెన్సీ ఉన్నాయి. ఆ వేకెన్సీతో కలిపి దీన్ని కాస్త మెగా డిఎస్సిగా మారుస్తూ రీ నోటిఫై చేయాలి. అంటే నోటిఫికేషన్ రిలీజ్ మళ్ళీ చేస్తే మరి దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు ప్రాబ్లం ఏమైనా వస్తుందా అండి? ఎటువంటి ప్రాబ్లమ్స్ రాదు. ఈ నోటిఫికేషన్ యాజ్ it ఈస్గా కేటాయిస్తా అంటే కంటిన్యూ అవుతుంది. బట్ కొత్తగా ఇంకా అప్లై దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు ఛాన్సెస్ కల్పిస్తారు. అండ్ డిఎస్సి మొత్తానికి ఒక మాటలో చెప్పాలంటే మొత్తానికి డిఎస్సి పరీక్షకైతే ప్రభుత్వం అంతా సన్నం సిద్ధమవుతుంది, సర్వం సిద్ధమవుతుంది. అయినప్పటికీ మొత్తానికి డిఎస్సి వాయిదా పడుతుందా లేదా అనేది మనకు 1-2 రోజుల్లో ఆల్రెడీ క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. దాదాపుగా డిఎస్సి వాయిదా దిశగానే వెళ్తే చాలా బాగుంటుంది. సో ఈ అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఒకవేళ డిఎస్సి వాయిదా పడ్డా పడకుండా మీరు మాత్రం ఏమాత్రం టెన్షన్ పడకుండా కాస్త ప్రిపరేషన్ పైన ఫోకస్ చేయండి. అండ్ ఈ వీడియోలో ఉన్నటువంటి కాంటెంట్ మీకు డైరెక్ట్ చెప్పాలన్నా ఇండైరెక్ట్ చెప్పాలన్నా డిఎస్సి వాయిదా పడేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉన్నప్పటికీ ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తనట్టుగా యథావిధిగా ఉంది. కాబట్టి డిఎస్సి యాజ్ it ఈజ్గా కొనసాగేటువంటి ఆస్కారం ఎక్కువ మొత్తంలో కనబడతా ఉంది. ఓకే, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మీకు వీడియో కింద అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది. నిరుద్యోగులు ఆల్రెడీ గాంధీ హాస్పిటల్లో కూడా విద్యార్థి నిరాహార దీక్షలు చేపడుతున్నారు. వివిధ రకాల ప్రతిపక్ష పార్టీ నేతలు కూడా వాళ్ళను సంయమనం కోసం సంఘీభావం తెలియజేస్తున్నారు. అంటే ఇటువంటి తరుణంలో డిఎస్సి కాస్త వాయిదా వేస్తేనే బాగుంటుందని చెప్పేసి నిరుద్యోగులు మాత్రం మండిపడుతున్నారండి. కావాలంటే దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. అయినప్పటికీ డిఎస్సికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్, సలహాలు, సందేహాలు ఉన్నా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? సదా మీ సేవ. మరి ఫైనల్గా చెప్పదలుచుకుంది ఏం సార్ అంటే డిఎస్సి వాయిదా పడేటువంటి ఛాన్స్ మాత్రం ఎక్కువ మొత్తంలో ఉంది. ఓకే, దీనికి సంబంధించి అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ మీకు 1-2 డేస్ అంటే ఈ మంత్ లాస్ట్ కల్లా తెలిసిపోతుంది. అందరికంటే ముందుగా అప్డేట్ ఇన్ఫర్మేషన్ మీకు నేను తప్పకుండా తెలియజేస్తానండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.